హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
అహోబిల జీయర్ స్వామి వారు తమ యొక్క అనుగ్రహ భాషణం చేస్తారు.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఒక వారం రోజుల క్రితం మా గురువుగారు జీయర్ స్వామి వారితో సురేంద్రబాబు గారు, రమణమూర్తి గారు, భవానీ ప్రసాద్ గారు వీరందరూ కలిసి ఒక సమావేశం పెట్టుకున్నారు. అప్పుడే ఊరు నుంచి వచ్చాం. వింటే ఒక కార్యక్రమం జరుగుతుంది, భక్తి అనే ఒక సూత్రంతో లోకం మొత్తాన్ని కట్టాలి, ఒక త్రాటి మీద నడపాలి అని ఓ మంచి సంకల్పం తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మా గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు జీయర్ స్వామి వారు, ఒక ఊళ్ళో ఒక క్షామం వచ్చింది, నీళ్లు తాగడానికి కూడా లేదు. ఒక మహానుభావుడు వచ్చి పలానా ప్రదేశం చూపించి ఇక్కడ తవ్వండి నీళ్ళు వస్తాయని చెప్పారట. అందరూ పలుగులు పట్టుకున్నారు, ఒక్కొక్కడు ఒక్కో చోట తవ్వుతున్నట్ట. నీళ్లు రాలేదని అందరూ వెళ్ళి ఆ స్వామిని తిట్టారట. రాకపోవటం ఏమిటని వెళ్ళి చూస్తే ఒక్కొక్క చోట రెండు అడుగులు రెండు అడుగులు గోతులు మాత్రమే ఉన్నాయట. స్వామి చెప్పారట, ఒరే నాయనా అలా కాదురా, ఎవడికి వాడు ఒక్కొక్క గుంట తవ్వితే నీళ్ళు ఎలా పడతాయి, అందరూ కలిసి ఒక చోట తవ్వండి నీళ్లు పడతాయి అన్నారు. అందరూ ఒక చోట తవ్వారు, అప్పుడు నీళ్లు వచ్చాయట. అలాగా ఈరోజు భక్తి అనేటటువంటి ఒక సూత్రంతో అందరం కలిసి సమాజాన్ని, అందరి హృదయాల్లో భక్తిని మనం వెలికి తీస్తున్నాం. చాలా మంచి పని. దానికి సారథ్యం వహిస్తూ రమణమూర్తి గారు మన స్వామివారి ద్వారా, ఎంతోమంది స్వాముల ద్వారా ఈ ఉద్యమం సాగడం చాలా ఆనందంగా ఉంది. ఎన్నో కళలు ఇక్కడ మనం బొమ్మలు చూస్తేనే తెలుస్తుంది. పెద్ద ఉపన్యాసం కూడా కాదు, కానీ ఒక చిన్న మాట. మొన్న ఈ మధ్య ఒక వీడియో మా వెంకటాచార్య స్వామి పంపించారు. నల్గొండ జిల్లాలో అనుకుంటాను, ఒక భక్తి ప్రచారం చాలా కాలం నుంచి జరుగుతుంది అని ఒక టీవీలో వాళ్ళు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు సాయంకాలం చెక్క భజనలు చేస్తూ నామ సంకీర్తన చేస్తున్నారు. ఆ ఊళ్ళో కులమత విచక్షణ లేదు, ముస్లిమ్స్ కూడా వచ్చి పాల్గొంటారట, రామాయణ గాథ పాడుతూ ఉంటారట అందరూ కలిసి. విచిత్రం ఏంటంటే ఆ ఊళ్ళో కరోనా రాలేదు.
అన్ని ఊళ్ళకి వచ్చింది, కానీ ఆ ఊళ్ళో ఏ అనారోగ్యం లేదు. ఎవరు కూడా మేం గొప్ప మేం గొప్ప అనుకోవడం అనేది ఉండదు. సాయంత్రం అయితే నలుగురు కలిసి కూర్చుని పేకాట ఆడేటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. కానీ అక్కడ అందరూ నామం చెప్తూ ఆడడం తప్ప ఇంకో ఆట లేదు. అంటే భక్తి అన్నిటికంటే గరీయసి అని చెప్పబడుతోంది. అలాంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. దీనికి మనందరం కలిసి తోడ్పడదాం. ఇందులో ఎవరికి అగ్రస్థానాలు ఇంకో స్థానాలు లేవు. ఎక్కడున్నా దేవుడు మనల్ని చూస్తాడు. అందరం కలిసి సమాజాన్ని చైతన్యపరుస్తూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.